చాలామందికి నా బాధ్యతగా ప్రతి నిత్యం ఈ శక్తిని పంచిపెట్టడం జరుగుతుంది. అందుకే పది నిమిషాలు ధ్యానంలో కూర్చోమని చెప్పి చెప్తూ ఉన్నాను. నాకు కావలసిందల్లా ఏముంది చెప్పండి? మీ మంచి మనస్సును మాత్రమే నాకు ఇవ్వండి. ఆ పది నిమిషాలు మిగిలిందల్లా జీవన ప్రస్థానంలో నేను చూసుకుంటానని కూడా మీకు గతంలో చాలాసార్లు చెప్పి ఉన్నాను. నాకేం అవసరం లేదు, డబ్బులనో లేదు ఇంకొక రకంగానో నగల రూపేణో ఇవేవి నేను ఇమ్మని అడగడం లేదు. కేవలం బాగా కల్టివేట్ చేసినటువంటి ఆ మనస్సును నాకు అర్పితం చేయండి, డెడికేట్ చేయండి, నేను మోటివేట్ చేస్తానని చెప్పి చెప్పి ఉన్నాను. అంకిత భావం ఏర్పడాలి. అంకిత భావం లేకుండా ఎన్ని చేసినా కూడా వృధానే. శరీరమేమో అంకితం, మనస్సేమో అంకితం కాదు. చాలామంది మనం అలాగే చేస్తూ ఉంటాం. శరీరం అక్కడ ఉంటుంది కానీ మనసు ఎక్కడో ఉంటుంది. దానివల్ల ప్రయోజనం ఉపయోగం ఏమన్నా ఉంటుందా చెప్పండి? మీకోసం మిమ్మల్ని అందరినీ ఆ మార్గంలో పయనింప చేయాలి. నేను చూసినటువంటి ఏదైతే సత్య మార్గం ఉన్నదో అలా మిమ్మల్ని కూడా ఆ ఒడిలేకి చేర్చాలనేటువంటి తపన ప్రతినిత్యం నన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఏదో చేయాలి చేయాలి చేయాలి. చాలామంది నా దగ్గరకు వస్తూ ఉంటారు, అది ఇలా అయింది, ఇది ఎలా అయింది, ఇది ఎలా జరిగింది. అయితే ధ్యానం మాత్రం చెయ్యరు. నేను కోరుకున్నది అదే. మీరు ధ్యానం చేస్తే దానివల్ల నాకేదో ఉపయోగం ఉంటుందేమో, నేను మరింత శక్తిని శక్తివంతుడిని అవుతానేమో అని అనుకుంటే పెద్ద పొరపాటే అవుతుంది. మరి అది మీరు ధ్యానం చేయడం ద్వారా ఇమీడియట్గా బెనిఫిట్ పొందేది ఎవర్రా అంటే మీరే. ఒక ఛానల్ ఏర్పడుతుంది. మీరు ఎక్కడో సుదూరంలో ఏదో అనుకున్నారనుకోండి, వెంటనే అది నాకు రీచ్ అవుతుంది, దానికి తగినటువంటి ఆన్సర్ నేను అలాగే ఇచ్చేస్తాను. నా దగ్గరికి ప్రత్యక్షంగా రావాల్సినటువంటి అవసరం లేదు, కనీసం మీడియం దగ్గరకు రావాల్సినటువంటి అవకాశం అవసరం కూడా లేదు. ఎక్కడో మీరు ఇండివిజువల్గా రాబోయే రోజుల్లో నా విధానం అంతా కూడా ఇండివిజువల్ స్థాయిలోనే జరుగుతుంది. మీరు ఇంట్లోనే ఆ ఫోటో పెట్టుకొని ధ్యానం చేసుకున్నట్లయితే అక్కడికే ఆ శక్తిని ప్రసరింపజేస్తూ వస్తాను. ఇండివిజువల్ స్థాయిలో ఆ ఫ్యామిలీ అలాగే రావాలి. అప్పుడు ఆత్మీయత సమాజం ఏర్పడుతుంది. మరి చాలామంది శరీరం ఆ ఈజును కోల్పోయినప్పుడు డిసీజ్ అన్నది వస్తూ ఉంటుంది కదండి. దానికి ఎలా చేయాలి? మరి డాక్టర్ దగ్గరకు ఏదో వెళుతూ ఉంటాం కదా. నేను ఇచ్చినటువంటి పసుపు ప్రసాదం తీసుకెళ్ళి ఆ ఫోటో ముందర ఒక కప్పులో ఒక బౌల్లో పెట్టండి. ప్రతిరోజు ధ్యానం చేయండి. మీకు ఏ సమస్య వచ్చినా దాన్నే తీసుకోండి, నేను దానికి రెస్పాండ్ అవుతాను. చాలామంది అవుతున్నారు కూడా.
ఇంత ఉన్నటువంటి ఈ శక్తి అనిర్వచనీయమైనది. నా గురించి నేను చెప్పుకున్నట్లే అవుతుంది, ఎందుకంటే మీరు ఆ స్థాయిలో ఆలోచించలేరు కాబట్టి నేనయ్యే కొంచెం మీ స్థాయికి వచ్చి చెప్పవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. అనంతమైనటువంటి శక్తి విశ్వమాత ఒడిలో ఉన్నటువంటి ఏ ఒక్కడికి అన్యాయం జరగదు, జరగనివ్వను కూడా. మరి అంత శక్తి ఏం చేయాలి? నేను సర్వత్రా నిండి ఉన్నాను, ఆమ్ని ప్రజెన్స్, ఆమ్ని పొటెన్స్ ఎక్కడా ఉన్నాను. మరి గతంలో ఎక్కడా కూడా ప్రూవ్ కాలేదు. మన పురాణాల్లో అనండి, వేదాల్లో అనండి, ఏదో చెప్తే ఒక స్థానంలో ఉంటే ఇంకొక స్థలంలో ఉండడానికి అవకాశం లేదు. ఆమ్ని ప్రెజెన్స్ అంటే సర్వత్రా నిండి ఉండడం. ఏ స్థాయిలో ఉండాలి? మరి ఈరోజు మీడియం విధానంలో జరుగుతున్నదేమిటి? నేరుగా నేనుగా నా స్థలంలో నేనున్నాను, అక్కడేవో మీలాగా ఒక నలుగురు ఐదు మంది వస్తే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. మరి హైదరాబాద్లో జరుగుతుంది, నాగపూర్లో జరుగుతుంది, తమిళనాడులో జరుగుతుంది, కేరళలో జరుగుతుంది, ఇక దాదాపుగా అంతర్జాతీయ స్థాయిలో కూడా కొన్ని ప్రదేశాల్లో జరుగుతూ ఉన్నాయి. ఇది ఎలా సాధ్యమవుతుంది? అందరి దగ్గర ఉన్నాను, ఇక్కడ మాట్లాడుతున్నాను, అక్కడ మాట్లాడుతున్నాను. ఇండివిజువల్ స్థాయిలో ఈ టైంలో ఎవరైతే మెడిటేషన్లో ఫోటో ముందు కూర్చున్నారో వాళ్ళతో కూడా నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇది ఎలా సాధ్యము? ఒక ఫజిల్ లాంటిది ఇచ్చి మిమ్మల్ని నేను ఆన్సర్ చెప్పమనటం లేదు. ఇది ఏ విధంగా చేస్తున్నానో ఆ విధానాన్ని మీరు పరిశీలించమంటున్నాను. ఇది ఎలా సాధ్యమో ఆలోచించమంటున్నాను. దీనికి అంతటికీ కారణం ధ్యానం. ఆ ధ్యానం ద్వారానే ఈ స్థాయి వరకు రావడం, ఈ మాధ్యమాలను ప్రవేశపెట్టడం, మాధ్యమాల ద్వారా ఇక్కడ బయట ఉన్నటువంటి వాతావరణ కాలుష్యం ఇవన్నీ నా శరీరానికి పడడం లేదు కాబట్టి ఈవేళ దాదాపుగా ఈ మాధ్యమాల ద్వారా మిమ్మల్ని ఇంతమందిని కలిసేదానికి అవకాశం వచ్చింది.